ఈ వీడియోలో భార్యలు ఎలా ఉండాలి అనే విషయాన్ని గురించి మనం తెలుసుకుందామా? మొదటిగా ఆమె భర్తకు విధేయురాలిగా ఉండాలి. కొలొస్సయులకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనము. రెండవదిగా భర్తను ఘనపరచాలి. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై మూడో వచనం. మూడవదిగా భర్తను ప్రేమించాలి. తీతుకు వ్రాసిన పత్రిక రెండవ అధ్యాయము నాలుగో వచనం. నాలుగవదిగా సత్ప్రవర్తన కలిగి ఉండాలి. ఒకటో పేతురు మూడవ అధ్యాయము ఒకటి నుండి ఆరు వచనములు. ఐదవదిగా ఇంటిని గూర్చి ప్రత్యేక శ్రద్ధ చూపాలి. సామెతల గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము పదిహేను నుండి ఇరవై ఏడు వచనములు. ఆరవదిగా జ్ఞానము మరియు పవిత్రత కలిగిన ఇల్లాలుగా ఉండాలి. తీతుకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఐదవ వచనం. ఏడవదిగా భర్తను సంతోషపరచాలి. ఒకటో కొరింథీయులకు ఏడవ అధ్యాయము ముప్పై నాలుగో వచనము. ఎనిమిదవదిగా భర్తకు సహాయకురాలిగా ఉండాలి. ఆదికాండము రెండవ అధ్యాయము పద్దెనిమిది నుండి ఇరవై వచనములు. తొమ్మిదవదిగా భర్త తరపు వారిని తన వారిలా చూసుకోవాలి. ఉదాహరణ రూతు మరియు నయోమి. చూసారు కదండి, భర్త విజయానికైనా పరాజయానికైనా భార్య చాలా వరకు కారణం. కాబట్టి ఈ వీడియో చూస్తున్నటువంటి వారులారా, ఈ లక్షణాలన్నీ కూడా మనందరము కలిగి ఉండి మన కుటుంబంలో ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉందాం. Praise the Lord.